ఆడుంటే నెల నెలకొచ్చు కేసీఆర్ ఉంటే. ఇదైతే ఈ నెల వేసేది ఆ నెల ఎత్తాడు, ఆ నెల వేసేది ఈ నెల ఎత్తాడు.
ఎంత ఎత్తండు? 2000, 4000?
2000 ఈకెలే, ఆ 4000 అన్నాడు. కానీ అన్ని బట్టెవాయి మాటలు నేర్చుకున్నాడు అమ్మ, నిజంగా చెప్తాను.
అయ్యో.
ఆ నెలకు 6000 అయినా కానీ 18 మూడు సార్లు వేసేది మాకు నెలకు 5000 అయినా 45,000 రూపాయలు పోయినాయి.
అవు. rythubandhu ఎన్ని తాపల పడ్డది?
ఒక్కటేసారి పడ్డది వాడి కాదు, ఏడు వంగులు వంగిండు రైతు. అది గాసు పిరాని అది మాకు వత్తనే లేదు.
అత్తలేదా? అయ్యో, పిరత్తలేదా?
ఆ పిరి వత్తలేదు. కరెంటు బిల్లు కూడా పిరి అన్నాడు, అది కూడా వత్తలేదు.
మరి ఆయన్నేమో అన్ని పిరి ఇస్తున్నా అంటుండగా.
ఆ ఇల్లు కాయో ఇల్లు ఇప్పుడు ఫోటో దిగినాడు చేసిండు ఇల్లు ఇస్తారట్టుగా, ఇల్లు లేదు ఏం లేదు.
పలస్తర్ అయిపోయినాక చేసిండా?
ఆ ఇప్పుడు ఏడు వంగులు వంగిండు వాని మిగతా మన్ను వేస్ట్ కాడమ్మా. మేమైతే మళ్ళా వద్దబ్బన బొత్తనైతే కేసీఆర్కి ఎత్తాం.
నీ అవ్వ ఇంతమంది తిడుతుర్రు, మా రేవంత్ అన్నను పొగిడే అమ్మ దొరికిందని నేను అనుకుంటే నువ్వు తీసి తీసి ఇట్లా చేతివి.
ఓ లేదమ్మా వేస్ట్. నేనైతే వానికి వెయ్యనమ్మా. ఇక నేను ఇంకా నా పొంటోళ్ళకు ఊరోళ్ళకు పక్కోళ్ళకు అందరికి కేసీఆర్కే వేద్దాం అని చెప్తా, అంతే, ఏం లేదు.
అంతేనా?
ఇక పొద్దాక ఎత్తే 100 రూపాయలు దొరుకుతలేవు. ఏం చేయమన్నా మమ్మల్ని భారం చేసుకొని బతకాలి, లేకపోతే కుండ మొగాడు చచ్చిపోయి 25 ఏళ్ళు వాడు ఊళ్ళో ఇల్లు ఇస్తానంటే ఇల్లు ఇయ్యలే, పంపలేదు.
అంతేనా?
ఆ మీద మన్ను పోయప.
ఏది లేదు. 2500 ఇస్తారన్నారు మహిళకి ఇచ్చి రయ్యలేదు. ఒకటి ఏంది, బస్సు టికెట్ అని పిరి పెట్టిండు. ఒకళ్ళు విని ఒకళ్ళు వాడు నిలబడే పోతురు. మొగలు టికెట్ కడతారు, మొగలు నిలబడతారు, ఆడోళ్ళు టికెట్లు కడతలేరు, కూర్చుంటారు. అదేం న్యాయం? సగం టికెట్ చేసేది ఉండే ఎంత ఇబ్బంది అవుతుంది మాకు. పోనీకి మేము పల్లెటూర్లకి వెళ్ళి వచ్చి ఇక్కడ బతుకుతున్నాం.
మహిళలకంతా మంచిగానే ఉంది పిరి బస్ వల్ల అంటుర్రు కదా.
పిరి బస్ ఏం మంచిగా ఉంది? సీడీలు దొరక నిలబడుతురు. ఏడ మంచిగా ఉంది? టికెట్ ఉంటేనన్నా మంచిగా కూర్చొని పోతుంటే. ఎంత ఇబ్బంది అవుతుంది. 2-3 గంటలు నిలబడుతున్నాం బస్ స్టాండ్ టాప్లలో. దొరుకుతున్నాయా సీట్లు? బస్సులు దొరుకుతున్నాయా? ఎంత ఇబ్బంది అవుతుంది. పిల్లల్ని పట్టుకొని, మూటలు పట్టుకొని జాతరలు పోతాం, అటు పోతాం ఇటు పోతాం. 2 గంటలు జాతరకి ఇట్లా ఎటైనా పోతే ఒక బస్సు దొరుకుతలేదు, ఒక సీటు దొరుకుతలేదు. అందరు ఉన్నోళ్ళే ఉంటారు, అందరు కార్లలో పోతారా? లేనోళ్ళు ఉంటారు, గరీబ్ వాళ్ళు ఉంటారు, ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ఎట్లా పోవాలి? టికెట్ ఉన్నప్పుడు మంచిగా పోయినాం, మంచిగా వచ్చినాం. టికెట్ పెట్టిన చాలా ఇబ్బంది అవుతుంది. లేనప్పటి నుంచి ఇబ్బంది అవుతుంది మాకు. పోనీకి కూడా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక కార్ లేదు, బండి లేదు, మేము పోవాలి బస్సులలో ఎక్కడ పోయినా. మేము ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి? మూటలు పట్టుకొని, పిల్లల్ని పట్టుకొని. ఉన్నోళ్ళు అంటే కార్లు వేసుకొని పోతారమ్మా, మాకు లేవు కదా. మేము పోయేది బస్సులలోనే కదా. మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది.
ఈ పీరి బస్ అయ్యే వరకు కార్లలో కూడా బస్సులలో ఎక్కుతుర్రటగా.
ఎక్కుతారు, అక్కడిక్కడే తిరుగుతారు. మేము మాకైతే పొద్దున లేసి ఇదే పని చేసుకోవాలి. మేము చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే వండుకున్నట్టు. మాకెవరు పెట్టరు కదా, మాకు ఇబ్బంది కదా.
అది రోజు పోయేటోళ్ళకి అక్కడ పడుతుంది.
మేము చేసేది ఇదే పని కదా. వేరే మా పిల్లలు జాబ్ చేస్తారు, అది చేస్తారు అంటే మాకు ఇబ్బంది ఉండదు. మేము ఇక్కడనే చేస్తాం కాబట్టి మాకు బిల్కులు గిరాకీ లేదమ్మా, అస్సలు లేదు గిరాకీ. చాలా కష్టాలు ఉన్నాయి.
బస్ ఒక్కటి పిరి, ఈ పింఛన్ ఇస్తానడు, అది కూడా ఇయ్యలేడు.
4000 వస్తలే.
మొత్తమే లేదు, మొత్తమే. మా ఆయన కూడా చనిపోయిండు, ఏం లేదు.
కొత్త రాసారా?
కిరాయి రాసిండంటే ఆడ పెట్టిండు పెయింటింగ్, తీస్తలేడు. మరి ఎవరికి ఉద్యోగాలు లేవు, చదువుకుర్రు గాడిద లెక్క కాస్తుర్రు ఆడ.
50,000 ఇచ్చిండటగా ఉద్యోగాలు
ఎవరికి ఇచ్చిండమ్మా? మరి మేము ఎస్సీ వాళ్ళం, మాకేమి ఇవ్వలే. మళ్ళా చెప్పు, ఏమి లేదు, రూపాయి లేదు గవర్నమెంట్ది.
దళిత బంధు
ఇదే కష్టం చేసుకొని బతకాలంతే.
అంతేనా? మరి నేను 5 గ్యారంటీలు అమలు చేసిన అంటుండు కదా,
ఏది మరి? ఏదమ్మా అబద్ధం చెప్తున్నానా నేను?
మహిళలందరినీ కోటీశ్వర్లను చేస్తా అంటుండుగా.
చేస్తాడు, కోటీష్ పని చేసి షర్ట్ మీద కూర్చోబెడతాడు. కానీ చెప్పు, ఇంకేం చెప్పాలి మరి? ఇంకంతనే, ఆయన చేసింది ఏం లేదు, అంత ఉత్తదే. కష్టం చేసుకొని బతికేదాకా తెల్లారది. ఎండలు కూర్చోవాలి, ఆనలు కూర్చోవాలి, మొత్తం జరగాలి గంతే. ఇక కిరాయిలే, కిరాయిలు కిరాయిలు ఏది ఇయ్యలే.
కిరాయి పెట్టుకోలేవా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నట్టుగా.
ఏమన్నా తీసుకుపోతుండే అక్కడ అడవిలో ఎత్తేస్తుండే, నీళ్ళు లేవు, బండలు లేవు, ఏం లేవు అలా.
అంతేనా?
ఏమి ఇయ్యలే, రాసుకపోలే, రాయలే, మా ఇంటికే రాలేరు.
అంతేనా?
అంతే,
అన్ని రాసుకపోయినాము, అన్ని తీసుకున్నాం అంటున్నారు.
ఏం లేదు.